బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. శాసనసభ్యులు ఎంఎఫ్ కొండయ్య, పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, ఏఎంసీ చైర్మన్ కౌతారపు జనార్దన్, చీరాల మండల తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు కొమ్మరబోయిన రజనీ, కూటమి నాయకులు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఎంఎఫ్ కొండయ్య మాట్లాడుతూ, ఈ రోజు విజనరీ నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా జరుపుకోవడం, అందులోనూ ఇంతమంది హాజరవ్వడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. రాబోయే రోజుల్లో ఐదు లక్షల ఉద్యోగాలు అర్హులందరికీ వస్తాయి. ఈ రోజే మెగా డిఎస్సికి ప్రకటన విడుదల చేశాం. నా గురించి చాలా మంది అనేక విధాలుగా అనుకుంటున్నారు, కానీ నేను ప్రజల మధ్య వారి సమస్యలపై పోరాటం చేస్తూ ఉంటాను. పుకార్లు పుట్టించే వారికి వీడ్కోలు పలకండి అని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి మాలకొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాలకొండయ్య గారి నాయకత్వం.
వర్ధిల్లాలి విజనరీ లీడర్ నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మద్దులూరి మాలకొండయ్య గారి నాయకత్వం.